హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఇక టైం చూసారా, 5:15 అయితే అయ్యిందండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను కొంచెం, ఫ్రైడే అనే కాదు, రెగ్యులర్గా నేను లేచే టైం అయితే 5 ఓ క్లాక్. సో నేనైతే బ్రష్ అది చేసుకుని బయటకు వచ్చేసరికి 5:15 అయితే అయ్యింది. ఇంకా సెల్లార్ అయితే తనకు ఓడవలేదు. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనే ఊడ్చి ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి ఎర్లీ మార్నింగే ఊడ్చేసి మాప్ అయితే పెట్టుకొని సెల్లారంతా ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. 5 చుక్కలు 3 వచ్చే వరకు మధ్య చుక్క చాలా బాగుంటుంది ముగ్గు అయితే. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా చాలా లైక్ చేయండి. మరి ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం వెరైటీగానే వంట అది చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళాను. నేను ఇలా బయట ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా టైం ఉంది అని చెప్పేసి ఇల్లు కూడా ఊడ్చేసుకుని ఇల్లు అవన్నీ మాపు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇల్లు మాపు అయితే అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా పిల్లలు ఉండగానే అవన్నీ అయిపోయాయి. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసి బయట మాపు అయితే ఇంట్లో మాపని పెట్టేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్ కౌంటర్ టాప్ అవన్నీ కూడా నైటే క్లీన్ చేసేసుకుంటానండి. కిచెన్ గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా నైట్ క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గారెల పప్పు అయితే ఇప్పుడైతే గ్రైండర్ చేయలేదు. మార్నింగ్ నేను గారెల పిండి కూడా నైట్ గ్రైండర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మార్నింగ్కి చక్కగా ఫ్రెష్గా గారెలు వేయచ్చులే, హడావిడి లేకుండా అని చెప్పేసి గారెలతో పాటు ఇడ్లీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ గారెల కాంబినేషన్గా టమాటో కొత్తిమీర అయితే చట్నీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. ఇంకా మార్నింగ్ టెన్షన్ లేకుండా బ్రేక్ఫాస్ట్ పిల్లలు అయితే అరుపులు కేకలు లేకుండా చక్కగా అయితే తినేస్తారు. వాళ్ళకి నచ్చిన టిఫిన్ అయితే. కొంచెం గారెలు అంటే అందరూ ఇష్టపడతారు కదా. మా ఇంట్లో గారెలు అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం అండ్ నాకు కూడా చాలా ఇష్టం అండి. మరి మీ ఇంట్లో ఇష్టమా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ గారెలు చూసారా, మంచిగా కలర్ఫుల్గా అయితే ఫ్రై అయిపోతున్నాయి. నాకైతే చాలా ఈజీగా అనిపించింది ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయటం. అసలు పొద్దుటే ఒకటే హడావిడి హడావిడి అయిపోద్దండి నాకు. 7:10 కల్లా క్యారేజీ ప్రిపేర్ చేసేయాలి కదా. చాలా చాలా ఫాస్ట్గా అయితే వంట కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్ గారెలు వేసాను కదా, మరో పక్క ఇడ్లీ కూడా పెట్టానండి. 2 గారెలు 2 ఇడ్లీ తింటారులే అని చెప్పేసి. ఇక లంచ్ బాక్స్కి వచ్చేసి గుత్తి దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఫుల్ గ్రేవీ కూడా ఉంటుంది కదా, చక్కగా కలుపుకోవడానికి రైస్లోకి. అలాగే మనం వెజ్ బిర్యానీ చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కర్రీ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఈ కర్రీకి కాంబినేషన్గా రసం కూడా పెట్టానండి. ఇంకా పిల్లలకి బాయిల్డ్ ఎగ్స్ అయితే స్నాక్స్ కింద పెడతాను, స్కూల్లో తింటారా అని చెప్పేసి ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు కదా. ఇక నేనైతే ఇంకా దీపం పెట్టుకోవాలి కదా, ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పేసి ఫ్రెష్ అయితే వచ్చాను.
ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకైతే ఇంకా ఇంట్లో కొన్ని గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి వంట చేసిన గిన్నెలు అవన్నీ కూరలు అవన్నీ ఒక బౌల్లోకి అయితే ఊడ్చేసి టేబుల్ మీద అయితే పెట్టేస్తానండి. అవన్నీ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత నేనైతే స్నానానికి అయితే వెళ్తాను. మళ్ళీ గిన్నెల స్నానం చేసి వచ్చిన తర్వాత గిన్నెల దగ్గరికి అయితే వెళ్ళనండి. ముందే అవన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా స్నానానికి అయితే వెళ్ళాను. ఇంకా ఈరోజు అంటే ఫ్రైడే కాబట్టి కొంచెం వర్క్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మాపులు వేయటం, బెడ్షీట్లు మార్చడం ఇవనేది వర్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో టైం వచ్చేసి ఇప్పుడు నాకైతే 9 అయితే అయ్యింది. నేను స్నానం చేసి వచ్చేసరికి కొంచెం నేను ఒక గ్లాసు హాట్ వాటర్ పెట్టుకొని తాగిన తర్వాత స్నానానికి అయితే వెళ్తాను. ఎర్లీ మార్నింగ్ నాకు హాట్ వాటర్ తాగడం అలవాటు. సో ఇంకా మార్నింగ్ అయితే హడావిడి అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తాగొచ్చులే అని చెప్పేసి ప్రశాంతంగా అప్పుడైతే పెట్టుకుని హాట్ వాటర్ అయితే తాగాను. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అవుతున్నా, రెడీ అవుతున్నాను కదా, బొట్టది పెట్టుకొని ఆడవాళ్ళు నుదుటను కుంకుమ పెట్టుకొని బొట్టు కింద కుంకుమ పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటారు కదండి. సో ఇంక నేనైతే ఇక్కడ బొట్టు అయితే పెట్టేసుకున్నాను. తల ఆరబెట్టుకుందాం అని చెప్పేసి ఒకసారి ఫ్యాన్ కింద అయితే నుంచున్నాను. ఈ విధంగా తల అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఎందుకంటే నాకు తల చిన్నగా ఉన్న ఒత్తుగా లేకపోయినా తల అయితే అస్సలు ఆరదండి, చెమ్మ చెమ్మగా ఉంటుంది. చాలాసేపటి వరకు హెయిర్ అనేది ఆరదు. ఇలా తడి తలతో ఉంటే నాకు అసలు పడదండి, హెడేక్ వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి కొంచెం సేపు ఫ్యాన్ కింద అయితే ఇలా ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా మరి ఈరోజు వంట మీరేం ప్రిపేర్ చేశారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. కిందకి పువ్వులు కోద్దామని చెప్పేసి వెళ్ళాను. అసలు ఒక్క పువ్వు కూడా లేదండి. ఇవైతే నిన్నటి పువ్వులు కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టయితే ఉంచాను. ఇంక ఈ విధంగా ఫ్రైడే రోజు నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకా లంచ్కి అయితే మరి మాకు కూడా అవే కర్రీస్ అయితే ప్రిపేర్ ఉంచుకుంటామండి. ఇంకా లంచ్లోకి మేము కూడా అవే ఉంచుకుంటాము. ఓన్లీ రైస్ అయితే వండుతానండి. సో చూసారు కదా, ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరబెట్టాను. వాషింగ్ మిషన్ అంటే నేను స్నానం చేసి వచ్చిన తర్వాతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. నాకు పూజ అయ్యేలోపు వాషింగ్ మిషన్ కూడా అయిపోతుందిలే అని చెప్పేసి పైకి టెర్రస్ పైకి పట్టుకెళ్ళి ఆరబెడదామంటే ఒకటే గాలి వేసేస్తుందండి మాకు. ఇప్పుడు అసలు బట్టలు మనం ఎన్ని క్లిప్పులు పెట్టినా ఆరవు, అవి చుట్టూ పోయి ఉంటాయి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ సెల్లార్లోనే వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత ఇలా ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటాను. కొంచెం మంచిగా స్మెల్ అయితే బాగా వస్తుంది కదా, ఇలా ధూప్ స్టిక్స్ అయితే వెలిగించుకొని చక్కగా ఇల్లంతా ధూపం వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ధూపం అయితే వేస్తాను.
ఇంకా నాకు ఇక్కడైతే పూజ అయ్యేసరికి మొత్తం 11:30 అయితే అయ్యిందండి. ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టిన ఆపిల్ ఉంటే అవన్నీ టిఫిన్ కింద అయితే తినేసాను. ఇంకా నేను టిఫిన్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంక ఈవినింగ్ ఎలాగో టిఫిన్ కావాలి కదా ఫ్రైడే అని చెప్పేసి ఇంక ఈవినింగ్ తినొచ్చులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తినేసాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చిన్న మినీ వ్లాగ్ మరి మీ అందరికీ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. మరో మంచి చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు నా డే వ్లాగ్ అయితే ఈ విధంగా గడిచింది. సో మీది ఎలా గడిచింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఫ్రైడే మేమే కాదు మీరు కూడా ఎలా ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటారా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching.